Welcome to Mahatma TV. ASP Sudhakar బహుముఖ ప్రజ్ఞశాలి అని, ఆయన ఒక పక్క పోలీస్ శాఖలో సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూనే మరోపక్క సమాజాన్ని మేలుకొలిపేలా కవితలు రచిస్తూ ప్రశంసలు పొందుతున్నారని వక్తలు పేర్కొన్నారు.
విజయవాడలోని ఐలాపురం హోటల్లో ప్రముఖ కవి ఏఎస్పి లోసారి సుధాకర్ రచించిన నాలుగవ సంపుటి ఆయుధం లాంటి మనిషి కవిత్వాన్ని కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత పాపినేని శివశంకర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి బండ్ల మాధవరావు సభాధ్యక్షులుగా వ్యవహరించారు. పాపినేని శివశంకర్ మాట్లాడుతూ లోసారి సుధాకర్ ఆయుధం లాంటి కవి అని అన్నారు. ఆయన కవిత్వంలో వస్తువు, శిల్పం, ఎత్తుగడలు గొప్ప సౌందర్యాన్ని ఇస్తాయన్నారు. సభలో సమన్వయకర్తగా వ్యవహరించిన పలమనేరు బాలాజీ మాట్లాడుతూ లోసారి కవిత్వం సామాజిక చైతన్యాన్ని, స్పృహను కలిగించడమే కాకుండా మరో ప్రపంచం వైపు నడిపిస్తుందని అన్నారు. కవి మందిరపు హైమావతి మాట్లాడుతూ ఈ కవిత్వంలో పలుచోట్ల సుధాకర్ మానవీయ కోణాన్ని స్పృశించారని అన్నారు. ప్రముఖ కవి వెంకటకృష్ణ మాట్లాడుతూ సుధాకర్ కవిత్వం ఆధునిక నిర్మాణంతో కూడిన వస్తువును, శైలిని కలిగి ఉంటుందని అన్నారు. సాహితీ శ్రవంతి రాష్ట్ర అధ్యక్షులు కేంగార మోహన్ మాట్లాడుతూ లోసారి సుధాకర్ దేశకాల పరిస్థితులకు అనుగుణంగా అనేక సామాజిక స్థితులను కవిత్వంగా కళ్ల ముందు పరిచారని, ఈ ఆయుధం లాంటి మనిషి కవిత్వం లోకల్లో అరుదైన పుస్తకమని అన్నారు. డిఎస్పీ తేజేశ్వరరావు మాట్లాడుతూ సుధాకర్ అరుదైన వస్తువులతో కవిత్వాన్ని రాయడం, ఇందులో ప్రతి కవిత వైవిధ్యంగా ఉండడం ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత మధురాంతకం నరేంద్ర మాట్లాడుతూ ఇప్పటి వరకు ఆధునిక కవిత్వానికి మైనపు బొమ్మలు, తడియారని స్వప్నం, నా రహస్య మందిరంలో వంటి సంపదలతో వైవిధ్యమైన కవిగా సుధాకర్ అవతరించారని అన్నారు. సభ ప్రారంభానికి ముందు సినీ గేయ రచయిత ప్రముఖ కవి భువనచంద్ర ఈ పుస్తకాన్ని ఆన్లైన్లో ఆవిష్కరించారు. జ్యోతి ప్రజ్వలన కవి సుధాకర్ సతీమణి ప్రమీల చేశారు. ఈ కార్యక్రమంలో కవులు అనిల్ ధ్యాని, శ్రీ శ్రీ విశ్వేశ్వరరావు, కలిమిశ్రీ వైష్ణవిశ్రీ, కోసూరి రవికుమార్, గుమ్మసాంబ శివరావు, మంచికంటి వెన్నవల్లభరావు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకి భారతదేశంలో మనకు కాశ్మీర్లో అమాయకంగా అకారణంగా ఆశలు బాసినటువంటి మన సోదరుల సోదరీమణుల యొక్క ఆత్మశాంతి కోసం 2 నిమిషాలు అందరం కూడా లేచి నిలబడి మౌనం పాటిద్దామని సవినయంగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం.
ధన్యవాదాలండి అందరికీ కూడా. హృదయం ఉన్నవాడు కన్న తల్లిని మర్చిపోడు, మా ఊరు నా కన్న తల్లి అంటాడు పాపినేని శివశంకర్ గారు. పువ్వు నేల రాలితే పరిమళం గాయపడుతుంది అంటాడు త్రిపురనేని శ్రీనివాస్. ఒక సున్నితమైన విషయాల్ని, ఒక గుండె తడిని, మనుషులు మర్చిపోతున్న మానవ సంబంధాల్ని, కన్న తల్లి లాంటి ఊరిని, మట్టిని, చెరువుని, కొండని, ఆకాశాన్ని, పిట్టని, గాలిని, నేలని అన్నిటినీ కథలుగా, కవిత్వాలుగా మలచి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందినటువంటి మనసున్న మనిషి శ్రీ పాపినేని శివశంకర్ గారిని లోసారి సుధాకర్ గారి ఆయుధం లాంటి మనిషి కవిత్వ సంపుటిని ఆవిష్కరించవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా కరతాళ ధ్వనులతో మనం కవిమిత్రుడు లోసారి సుధాకర్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఈ వేడుక కార్యక్రమంలో మిత్రులందరూ కూడా వీలు చేసుకుని వచ్చినందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి రావాల్సినటువంటి ముఖ్య అతిథి ఎం రవిప్రకాష్ గారు, ఐపీఎస్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పర్యటన కార్యక్రమం వల్ల వాళ్ళు రాలేకపోయారు కాబట్టి సమాచారాన్ని అందజేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయుధం లాంటి మనిషి కవితా సంపుటిని ఇప్పుడు శివశంకర్ గారు ఆవిష్కరించారు. వేదిక పైన ఉన్నటువంటి ఆత్మీయులందరూ కూడా పుస్తకాన్ని ప్రదర్శించాల్సిందిగా కోరుతున్నాను.
తేజేశ్వరరావు, ఇంకా మందవరపు హైమావతి గారు, వీరందరికీ నా యొక్క నమస్సుమాంజలి. మరి ఈ కవిత్వం, ఈ కవితా సంపుటి ఆవిష్కరణ సభకు ఒక 2 వాయిదాలు పడ్డాయి. ఆ తర్వాత ఎట్టకేలకు ఈ తారీఖును 27 తారీఖుని నిర్ణయించడం జరిగింది. అయితే ఇందులో నాకు ప్రధానంగా లోటుగా అనిపించేది, ఈ పుస్తకాన్ని నేను ప్రముఖ సినీ గేయ రచయిత భువనచంద్ర గారికి నేను ఎంతో ప్రేమగా బాబాయి అని పిలుచుకునేటటువంటి మా బాబాయి ఈ సమావేశానికి రాలేకపోతున్నందుకు నేను చాలా నిరాశపడ్డాను. అయితే తను ఈ విధంగా అంటే మరి మా ఈ మీ టైంలోనే మేము ఏం చేసామంటే, అట్లీస్ట్ బాబాయ్ గారు ఖచ్చితంగా వాళ్ళు వారి యొక్క బ్లెస్సింగ్స్ కోసం ఈ ఏర్పాటు చేయడం జరిగింది. నమస్సుమాంజలి బాబాయికి. కాబట్టి ఒక రకంగా లోటు తీరింది. తర్వాత ఇంకా ప్రధానంగా ఈ సభకు ముఖ్య అతిథిగా రావాల్సింది మా డైరెక్టర్ గారు అతుల్ సింగ్ గారు రావాల్సి ఉండే. సార్ కూడా కారణాంతరాల వల్ల ఈ తారీఖుల్లో వారికి ఈ అనుకూలత లేకపోవడం వల్ల వారు రాలేకపోయారు. అట్లాగే ఇందులో ముఖ్యంగా మా ఐజీ గారు ఎం రవిప్రకాష్ గారు వారు హాజరవుతానని చెప్పున్నారు. వారు అంటే ఈ మీటింగ్ సమావేశం స్టార్ట్ అయినప్పుడు కూడా ఎన్నింటికి రావాలా అని లొకేషన్ అంతా పెట్టించుకున్నారు. తీరా బయలుదేరే ముందుగా కొద్దిగా ఏదైతే గొప్ప కవిత్వం చదివితే నాకు మరి మామూలుగా ఒక మంచి భోజన ప్రియుడికి మంచి బిర్యానీ లాంటిది ఏదైనా మంచి పంచభక్ష పరమాన్నాలు పెడితే ఎంత ఆస్వాదిస్తూ తింటాడో, నేను ఒక మంచి కవిత్వాన్ని చదివితే అంతకు మించినటువంటి అనుభూతిని, ఆనందాన్ని పొందుతాను. ఆ విధంగా వృత్తి ప్రవృత్తి రెండు కళ్ళుగా చేసుకొని సాగిస్తున్నటువంటి ఈ 30-35 సంవత్సరాల నా యొక్క సాహిత్య వ్యాసంగంలో ఈ నాలుగో సంపుటి నా ఆయుధం లాంటి మనిషి అనేటువంటి ఈ పుస్తకాన్ని తీసుకురావడంలో ముఖ్యంగా ప్రొద్దుటూరులో నా రహస్య మందిరంలో పుస్తకానికి బాబాయ్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. వారు ఆ చివరిగా సారు వారు అందిస్తున్న సందేశంలో ఒకటి అన్నారు. అది నిలబెట్టుకోవడం కోసం ఈ పుస్తకాన్ని మోహన్కి తెలుసు, మా శ్రీమతికి తెలుసు. ఎందుకంటే సారు అప్పుడు అన్న, బాబాయ్ గారు అప్పుడు అన్నది ఏంటంటే, చాలా ఉద్యోగభరితంగా చాలా గొప్పగా ఒక పాత హిందీ సాంగ్ ఒకటి ఉటంకిస్తూ పాడుతూ చెప్పారు. మళ్ళీ మీరు రచనలు చేసేటప్పుడు మళ్ళీ మీరు రచనలు చేసే నాటికి మేము ఉంటామో లేదో అని బాబాయ్ గారు అన్న ఆ మాటని ఖచ్చితంగా నేను ఈ పుస్తకాన్ని తీసుకురావడానికి త్వరపడినానని సభాముఖంగా బాబాయికి ఇది అంకితమిస్తూ వారిని వారి సగౌరవంగా వారిని నేను గౌరవించుకుంటున్నాను. ఈ పుస్తకం అందుకోసమే డిజైన్ చేయడం జరిగింది. శ్రీ శ్రీ ప్రింటర్స్ విశ్వేశ్వరరావు గారు, వారు కూడా మరో బాబాయ్ లాంటి వారు. వారు ఆ పుస్తకానికి బాబాయ్ గారి యొక్క ఫోటోను అంకితం పేజీలో చాలా చక్కగా ముద్రించారు. ఆ విధంగా ఈ యొక్క ఆయుధం లాంటి మనిషిలో అంటే నాకు సాహిత్యంతో నాకు నేను ఇంత సంస్కారవంతంగాను లేదా నేను ఇంత ఉన్నత స్థాయికి ఎదగడానికి నాకు ఉన్నాక మన బాబుదేవ్ శివశంకర్ గారు అన్నట్టు సాహిత్యం నాకు సంస్కారం నేర్పింది. బహుశా నేను ఇంత గొప్పగా ఉద్యోగం చేయగలుగుతున్నాను, ఇంత నియమ నిబంధనలతోటి నిబద్ధతగా ఉద్యోగం చేయడానికి బహుశా నాకు ఈ సాహిత్యమే ఉపయోగపడింది. ఆ సాహిత్యమే నన్ను సంస్కారవంతునిగాను, ఆ సాహిత్యమే నన్ను నా యొక్క మనోవికాసానికి కారణభూతమైందని.